చూసినా నారు వచ్చిన వాళ్ళు అయితే వెనక్కి వెళ్ళడం లేదండి. అసలు ఎక్కువైనా సరే బుక్ చేసుకుంటాను. ఆల్రెడీ ఒక 2-3 లక్షలు బుక్ చేశానండి. 2 టైమ్స్ స్ప్రే చేశానండి. మేడం గారికి ఫోన్ చేసి ఎక్కడన్నా ఇట్లా కుళ్ళుడు అట్లా తగులుతుందంటే ప్లాంజిమాన్ శోషణ రక్షణ దానికే వాసు, అది స్ప్రే చేయి నీకు పోయిద్దంటే దీంతో పాటు గమ్ము కూడా వేసి చేశాను. కరెక్ట్ గా 4వ రోజు నాకు రిజల్ట్ కాని వచ్చింది. మొక్క కొలవటం కానీ మొక్క ఎడవటం కానీ కనపడలేదు. మిగతా ఇంకో 1 ప్యాకెట్ ఉంది కదా, 8వ రోజు స్ప్రే చేశాను. ఇంకా అసలు ఆ ప్రాబ్లం అనేది లేదు.
లేదు.
ప్రస్తుతానికి ఒక దెబ్బలో ఎక్కడ మొక్క కొలవటం కానీ అలాంటి ప్రాబ్లం ఏం లేదు.
లేదు.
అది బాగా పనిచేస్తుంది. వాస్తవంగా పై మందులు కూడా ఈ ఏడు చాలా తక్కువ వాడానండి. లాస్ట్ ఇయర్ పురుగు మందులు, తెగులు మందులకి 20,000 అయినాయి. ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు 6,000కే తెచ్చాను. ఈ మూడు వాడటం వల్ల తెగులు తక్కువ ఉంది, పెట్టుబడి తక్కువ ఉంది, క్వాలిటీ ఉంది. ఎవరన్నా రైతు వచ్చినా చూడంలోనే ఓ 10 వేలు ఎక్కువైనా బుక్ చేసుకుంటున్నారు.
చూసిన వెంటనే
ఇంకా నేనైతే నెక్స్ట్ ఇయర్ అండి ఈ మళ్ళు పెట్టక ముందే దుక్కిలో 1 కేజీ చల్లేసి మళ్ళు చేసినాక మళ్ళీ 1 కేజీ చల్దామని నా ఆలోచన. అలా అయితే ఇంకా స్పీడ్గా ఉండిద్దని ఉందండి. ఇప్పుడు రేపు మిరప తోటలు వేసే వాటికి కూడా ఎకరానికి 1 కేజీ యూరియాలో కానీ ఏదైనా కలిపేసి చల్లేసి మిరపతోట వేద్దామని ఉందండి. బలము బాగా పనిచేస్తుంది. నేల గరుకు బారినట్టు ఉండకుండా బాగా మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉంటే ఏమైందంటే వ్యవసాయం చేయడానికి ఫ్రీగా ఉంటది, మన కలుపులకి ఫ్రీగా ఉంటది, నెమ్ముని లాక్కు ఆరిపోనీదు. అదే గట్టిగా ఉంటే ఏమైందంటే నెర్రె కొట్టేసి పక్కన చెట్లుకి నిమ్ము తొందరగా దిగిపోతుంది.